నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Nandana కిచెన్. ఈరోజు మన కిచెన్లోని ఈ మూడు ఆకులతోని మరి పచ్చడి చేసి చూపించబోతున్నాను. ఈ ఆకులు ఏంటి అనుకుంటున్నారా? కొత్తిమీర, పుదీనా, మెంతికూర కలిపి ఈ మూడింటితోని పచ్చడి చేసి మీకు చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ విధంగా చేస్తే దోశ, ఇడ్లీలోకి, అన్నంలోకి, వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మరి మీరు ఇప్పటిదాకా ఇలా ట్రై చేయనట్లుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. మరి ఆ టేస్ట్ ఏంటో మీకు కూడా తెలుస్తుంది. వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. మరి ఇక్కడ రెండు కట్టల కొత్తిమీర తీసుకున్నాను. ఇది శుభ్రంగా ఒలిసి పక్కన పెట్టాను. ఇప్పుడు ఇది పక్కన ఉంచుకుందాము. అలాగే మెంతికూర కూడా ఒక రెండు కట్టలు తీసుకున్నాను. అది కూడా ఇది కూడా ఒలిసి పక్కన పెట్టాను. ఇది పక్కన పెట్టేసుకొని ఇప్పుడు పుదీనా చూద్దాము. ఇది రెండు కట్టల పుదీనా తీసుకున్నాను. ఇదంతా కూడా శుభ్రంగా కడిగేసి వడారబెడదాము. ఇప్పుడు దీన్నైతే ఈ మూడింటిని కలిపి ఇలాగా కడిగేసి వడారబెట్టి ఉంచాను ఈ విధంగా గిన్నెలో వేసి. ఇప్పుడు దీన్ని అయితే మనము పక్కన ఉంచుకొని మిగతా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మరి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకున్నాను. అది కొంచెం వేడైన తర్వాత ఇప్పుడు మిరపకాయలు అయితే ఒక టూ హండ్రెడ్ గ్రామ్స్ ఉంటాయి. గ్రామ్స్లోకి వస్తే టూ హండ్రెడ్ గ్రామ్స్ పచ్చిమిర్చి శుభ్రంగా కడిగేసి మధ్యలోకి తుంచి వేసాను. అలా మధ్యలోకి తుంచి వేసుకోండి, లేదంటే అవి జిల్లి మీద పడతాయి. ఒక గుప్పెడన్ని పల్లీలు వేసాను. అలా వేసుకోండి. పల్లీలు వేసుకుంటే ఈ పచ్చడిలో టేస్ట్ బాగా ఉంటుంది. మీరు కావాలంటే మినపప్పు, శనగపప్పు కూడా వేసుకోవచ్చు. నేనైతే వేయలేదండి. ఇలా ఈ ప్రాసెస్లో చేద్దామని వేయలేదు. దీని టేస్ట్ ఏంటో కూడా మనకు తెలుస్తుంది కదా అని. మరి ఒక స్పూన్ అయితే ఆయిల్ వేసాను. ఇది మీడియం ఫ్లేమ్లో ఉంచి చేస్తున్నాను. ఒక స్పూన్ ధనియాలు వేసుకున్నాను. అలా వేసుకోండి ధనియాలు. ఒక చిటికెడన్ని మెంతులు వేసాను. మెంతికూర ఉంది కదా అనుకుంటారు, కానీ అలా ఏం చేదు ఉండదు. మీరు మెంతులు కూడా వేసుకోవచ్చు. ఒక ఐదారు ఎండుమిరపకాయలు తీసుకొని మధ్యలో తుంచి వేసాను, అవి కూడా వేగించుకోవడానికి. ఒక స్పూన్ జీలకర్ర వేసాను. కొంచెం జీలకర్ర ఎక్కువే వేసుకోండి కొద్దిగా. ఒక రెండు రెబ్బల కరివేపాకు కూడా వేసాను. అలాగే పది వెల్లుల్లి రెబ్బలు వేసాను. వేసుకున్న తర్వాత
ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకుందాము. అలా కలుపుకోవాలి. ఇది మొత్తం కూడా మనకి ఫ్రై అయిపోయినవి. ఈ ఫ్రై అయిన తర్వాత వీటిని పక్కన పెట్టుకొని తర్వాత మళ్ళీ అదే బాండీలోని ఇప్పుడు ఒక మీడియం సైజు టమాటాలు రెండు తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసానండి. అలా వేసుకోండి. టమాటాలు వేసుకుని అలాగా ఉడికించుకోవాలి వీటిని కూడా. ఇవి త్వరగా వేగాలంటే మనం కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగిపోతాయి. ఇలా వేసుకొని వేయించుకోవాలి. ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా శుభ్రంగా కడిగేసి వేసాను అందులోని. అది కూడా అలాగా ఉడికించుకోవాలి చింతపండు కూడా. ఇది కూడా మీడియం ఫ్లేమ్లో ఉంచి చేసుకోవాలండి. ఈ విధంగా చేసుకోండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే గమనించండి. తర్వాత మనం కడిగి పెట్టుకున్న ఈ ఆకులు అయితే ఉన్నాయి కదా, పుదీనా, కొత్తిమీర, మెంతం కూర, ఇవన్నీ కూడా ఇందులో వేసేసాను. ఇప్పుడు వేసుకొని నిదానంగా ఉడికించుకోవాలి. వాటర్ కూడా ఉంటుంది కాబట్టి ఈ ఆకులోని కొంచెం అంతా ఆయిల్ వేసుకొని అలాగా మగ్గించుకోవాలి ఈ ఆకునంతా కూడా. ఈ ఆకుతో పాటు టమాటా కూడా మొత్తం కుక్ అయిపోతుంది. ఈ విధంగా అయితే ఉడికించేసుకోవాలి.
మిగతా ప్రాసెస్ చూద్దాం ఇవతల. ఇవన్నీ ఫ్రై అయిపోయినాయి, చల్ల అయిపోయిన తర్వాత ఇప్పుడు మిక్సీ జార్లో వేసాను. ఒక స్పూన్ పసుపు వేసాను, ఒక రెండు స్పూన్లంతా సాల్ట్ కూడా వేసాను. అలా వేసుకోండి, మనకి సాల్ట్ సరిపోతుంది పచ్చట్లోకి, గమనించండి. ఇలా కచ్చపచ్చగా వేసి ఉంచాను, గ్రైండ్ చేసి ఉంచాను. ఇప్పుడు మా మనము ఉడికించుకున్న అవి కూడా చల్లార్చి పెట్టుకుందాము. చూద్దాం అది మరి ఎంతవరకు వచ్చిందో ఈ ఆకైతే. చూడండి, ఈ విధంగా ఉడికించేసుకోవాలి. మనకి రెడీ అయిపోయింది మొత్తం కూడా. దీనిలో ఉన్న వాటర్ ఇంకిపోయింది. దీన్ని కూడా తీసి పక్కన పెట్టి కొంచెం సేపు చల్లారనిద్దామండి. మరి వేడివేడిగా ఉంది కాబట్టి మిక్సీ జార్లో అలా వేసుకోవద్దు. చల్లగా అయిపోయిన తర్వాత నేనైతే ఇందులో వేసాను. ఇప్పుడు దీన్ని గ్రైండ్ చేసుకుందాం మనం. దీన్ని గ్రైండ్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్నాను. మనకు రోట్లో దంచిన ఫ్లేవర్ రావాలంటే కొంచెం బరకగానే ఉండాలి పచ్చడి, అందుకని ఈ విధంగా వేసుకొని పెట్టుకోండి. మీకు రోలు ఉన్న పని అయితే రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుందండి. ఈ విషయాన్ని గమనించండి. ఇప్పుడు చిన్న తాలింపు వేసుకుందాము. స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టుకొని ఐదు పావులు ఆయిల్ వేసాను. పచ్చడికి సరిపోయేంత వేసుకోవాలి. కొంచెం పచ్చళ్ళకి ఎక్కువ ఆయిల్ ఉంటేనే టేస్ట్గా ఉంటాయి, అందుకని కొంచెం ఆయిల్ ఎక్కువ వేసాను. అమ్మో ఆయిల్ అంతా అనుకోకండి. ఐదారు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచి వేసాను. ఒక స్పూన్ పోపు గింజలు కూడా వేసాను. ఆయిల్ వేడైన తర్వాత అవి చిటపటమంటున్నాయి కదా, మనకి ఫ్రై అయిపోతున్నాయి. ఇవి కూడా ఒక మూడు ఎండుమిరపకాయలు తీసుకొని మధ్యలో తుంచి వేసాను. చిటికడంత ఇంగువ కూడా వేసాను. అలా వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక్కసారి కలుపుదాము. మనకి ఫ్రై అయిపోతున్నాయి ఇవైతే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేశాను. ఇప్పుడు కరివేపాకు రెండు రెబ్బలు వేసాను. వేసుకున్న తర్వాత మనకు పోపు సిద్ధమైపోయింది. ఇప్పుడు మనం తీసి పోపులో పచ్చట్లో వేసేసుకుందాము. ఈ విధంగా వేసుకున్న తర్వాత దీన్ని ఒకసారి కలుపుకుందాం కూడాను. చూడండి, మనకి ఎంతో గుమగుమలాడే పుదీనా మెంతిం కూర కొత్తిమీర టమోటా పచ్చడి రెడీ అయిపోయిందండి. మరి దోశ ఇడ్లీలోకి వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. మీకు ఈ వీడియో కనుక నచ్చింది అనుకుంటే ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్, రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
Hi అండి, నేను మీ జబర్దస్త్ చిట్టిబాబు. ఏమండోయ్, మనము అక్కడ వంట చేసుకోవాలి, ఇక్కడ వంట చేసుకోవాలి, అక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలి, ఇక్కడ నుంచి పార్సల్ తెప్పించుకోవాలని నానా టెన్షన్లు పడుతుంటాం. కానీ ఇవన్నీ ఇప్పుడు అవసరం లేదండి. ఎందుకంటే ఇప్పుడు కొత్తగా Nandana కిచెన్ అని చెప్పేసి ఒక ఛానల్ పెట్టారండి. ఆ ఛానల్లో మీకు ఏది కావాలన్నా, ఏ రెసిపీ కావాలన్నా మనం హ్యాపీగా చూసుకోవచ్చు. ఆ ఛానల్ను ఫాలో అయ్యి మనం ఏ వంట అయినా చేసుకోవచ్చు. సో Nandana కిచెన్ అనే ఛానల్ను మీరు చూడండి, సబ్స్క్రైబ్ చేయండి, గంట మాత్రం పక్కా నొక్కండి. All the best Nandana kitchen.